ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 33వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ధనలాభము వస్తుందని చెప్తూ ఉన్నారన్నమాట. అందరము కూడా ధనానికి సంపాదించడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాం కదా. అయితే ఈ శ్లోకంతో పారణ చేసినట్లయితే అమ్మవారు ఏదో రూపేణా మనకి ధనం కలిసి వచ్చేటట్లు చేస్తారనమాట. అయితే మనము ఈ శ్లోకము ఎన్నిసార్లు పారణ చేయాలి, నైవేద్యం ఏం పెట్టాలి, ప్రతి లైన్కి కూడా అర్థం అనేది ఇప్పుడు మనము విందాము. ఓం శ్రీ మాత్రే నమః. అవతారికలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో కామరాజ విద్యను గురించి చెప్పారు. దీనిని మన్మధుడు దర్శించి ఉపాసించినందువల్ల దీనికి కామరాజ విద్య అనే పేరు వచ్చింది. ఐశ్వర్య కాముకులు చేయవలసిన జప పద్ధతిని ఇందులో సూచించారు. ఇక మనం శ్లోకం గురించి అయితే విందాం. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జిహ్వంతః సురభిఘృత ధారాహుతి శతైః. ఇది శ్లోకం అన్నమాట. మనము ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది విందాము. స్మరం యోనిం లక్ష్మీం త్రితయం ఇదం ఆదౌ తవ మనోః నిధాయ ఏకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాః శివాగ్నౌ జిహ్వంతః సురభిఘృత ధారావుతి శతైః. ధారావుతి శతై. ఈ విధంగా పద విభాగం చేసుకుని అయితే మనము చదువుకోవాలన్నమాట. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, నిత్యే నిత్య స్వరూపులారా, ఆద్యాంతరహితులారా అని అర్థం. దేవి అని. తవ నీ యొక్క మనోహో మంత్రమునకు ఆదౌ మొదట స్వరం కాముని కామరాజ బీజమైన క్లీమును, యోనిం భువనేశ్వరిని భువనేశ్వరి బీజమైన హ్రీమును, లక్ష్మీం లక్ష్మీదేవిని లక్ష్మీ బీజమైన శ్రీమును, ఇదం త్రితయం ఈ పైన చెప్పిన క్లీం హ్రీం శ్రీం అనే మూడింటిని నిధాయ ఉంచి నిరవధి మహాభోగ రసికాః నిరవధి పరిమితి లేని అఖండమైన నిత్యమైన మహాభోగ రసికాః ఆనందానుభవ రసజ్ఞులు అపారమైన గొప్ప అనుభవంతో రసికులు చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాః.
చింతామణి అంటే చింతామణులచే, రత్నముల యొక్క గుణ అంటే సమూహముల చేత, నిబద్ధ అంటే కట్టబడిన, నిబద్ధ అంటే కట్టబడిన, గుర్చబడిన, అక్షవలయాహ అంటే అక్షమాలలు గలవారి, చింతాములు అనే పేరు కలిగిన దారమున గుచ్చిన అక్షమాలలు కలవారై. శివాగ్నౌ అంటే శివ ప్లస్ అగ్నౌ అంటే శివాగ్ని యందు జాతకర్మాది షోడశ సంస్కారములు చేసిన అగ్ని యందు అని అర్థం. త్వాం నిన్ను సహస్రారము నుండి తెచ్చి హృదయ కమలములో నిలిపిన నిన్ను అని అర్థం. సురభిఘృత ధారాహుతి శతైః, సురభి కామధేనువు యొక్క ఘృత నేయి యొక్క ధారల చేతనైన ఆహుతి ఆహుతుల యొక్క శతైః నూర్ల చేత పలుమారులు జోహంతః హోమము చేస్తూ భజంతి సేవిస్తూ ఉన్నాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇక తాత్పర్యం గురించి అయితే విందాము. ఆద్యంతం లేని నిత్య స్వరూపిణి దేవి నీ మంత్రానికి మొదట కామరాజ బీజమైన క్లీమును, భువనేశ్వరి బీజమైన హ్రీమును, లక్ష్మీ బీజమైన శ్రీమును చేర్చి అఖండమైన మహాభోగ రూపమైన సుఖానుభవాన్ని పొందిన కొందరు యోగీశ్వరులు చింతామణులు అనే రత్నాలతో కూర్చబడిన అక్షమాలికలను హస్తాలయందు ధరించి శివాగ్ని అనే పేరు పొందిన స్వాధిష్టానాగ్ని యందు కామధేను యొక్క నేతిదారలతో నిన్ను హృదయ కమలాలలో నిలుపుకుని హోమము చేస్తూ నిన్ను సంతృప్తిపరుస్తూ నిన్ను సేవిస్తూ ఉన్నారు. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. మొదటి లైన్కి అర్థం అయితే విందాము. స్మరం యోనిం లక్ష్మీం త్రితయ మిదమాదౌ తవ మనోహ నిధాయ. తవ మనోహ అంటే నీ మంత్రానికి ఆదౌ ముందు, ఇదం త్రితయం ఈ మూడింటిని చేర్చాలి. చేర్చవలసిన బీజాక్షరములను సంకేత పదాలతో ఇక్కడ చెప్పారు. స్మరం అంటే మన్మధుణ్ణి అనగా కామరాజ బీజమైన క్లీం అనే దానిని చేర్చాలి. అలాగే యోనిం అనగా భువనేశ్వరి బీజమైన హ్రీమును చేర్చాలి. లక్ష్మీం అంటే లక్ష్మీ బీజమైన శ్రీమును చేర్చాలి. పంచదశాక్షరి మంత్రానికి ముందు క్లీం హ్రీం శ్రీం అనే వాటిని చేర్చి అష్టదశాక్షరి మంత్రంగా క్లీం హ్రీం శ్రీం క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అని జపించాలి. రెండవది ఏకే నిత్య నిరవధి మహాభోగ రసికాహ. నిత్య అనేది ఆద్యంతము లేని శాశ్వతురాలైన నిత్య అని పిలువబడే దీనికి సంబోధనము. నిరవధి మహాభోగ రసికులు అంటే అంతము లేనిది, అవధి నిర్ణయించే అవకాశము లేనంత గొప్పది అయిన మోక్షమనే మహాభోగము యొక్క అనుభవంలో ఆసక్తి కలవారు. అంటే మోక్ష సామ్రాజ్యాన్ని పొందాలని కోరుకునేవారు. అలాంటి కొందరు దేనిని దేవిని పై చెప్పిన మంత్రములతో జపిస్తారు. ఏకే అంటే కొంతమంది మహాభోగ రసికులు అని అర్థం. శ్రీకృష్ణుని వేణుగానాన్ని విన్న గోపికలు పరవశించిన స్థితిలోని సుఖము వంటి స్థితిని శ్రీ విద్యా సంప్రదాయంలో మహాభోగము అంటారు. ఇది ఒక విధంగా మోక్షానందము వంటిది. ఈ మోక్షానంద సుఖాన్ని కోరే వారిని మహాభోగ రసికులు అంటారు. అటువంటి ఆనందాన్ని పొందే మార్గము ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇక మూడవది చింతామణి గుణ నిబద్ధాక్షయ వలయాహ. మహాభోగాన్ని కోరే రసికులు జపమాలలు ధరించి ఈ మంత్ర జపాన్ని చేస్తారు. చింతామణి గుణ నిబద్ధాక్ష వలయాహ అంటే చింతామణులనే పూసలను గురుచిన అక్షమాలికలను చేతితో ధరించిన వారు చింతామణి రత్నములు దారాన్ని గురుచిన జపమాలలను చేతితో ధరించి జపాన్ని చేస్తూ ఉన్నారు. ఇక నాలుగవది శివాగ్నో జుహంతః. శివాగ్ని పదాన్ని విడదీస్తే శివ ప్లస్ అగ్ని. శివ అంటే శక్తి త్రికోణము. శివాగ్ని అందు సంస్కరింపబడిన అగ్ని శివాగ్ని త్రికోణ బైందవ స్థానంలోనికి స్వాధిష్టాన చక్రం వద్ద ఉండే అగ్నిని తెచ్చి పాశాంకుశ బీజముల చేత భువనేశ్వరి బీజము చేత మరలించి జాత కర్మాది షోడశ సంస్కారాలు చేయబడిన అగ్నిని శివాగ్ని అంటారు. దీని గూర్చిన గురువులను అడిగి గ్రహించాలి. దీని గూర్చి గురువులను అడిగి గ్రహించాలి. పైన చెప్పిన శివాగ్నిలో జివ్వంతః అంటే హోమము చెయ్యాలి, అనగా సర్వమైన వాసనలను శివాగ్నిలో సమర్పించాలి. అప్పుడు సాధకుడికి వాసనాక్షయము అవుతుంది. ఇక ఐదవది సురభిఘృత ధారాహుతి శతైః త్వం భజంతి. శివాగ్నిలో కామధేనువు యొక్క వేల కొలది నీతిధారలతో ఆహుతులు అర్పిస్తూ దేవిని సంతృప్తిపరచాలి. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, ఈ అష్టాదశాక్షరీ రూపమైన మంత్రాన్ని ఉచ్చరిస్తూ సహస్రార కమలంలోని బిందుస్థానం నుండి దేవిని చిత్తాకారంలోనికి దింపి క్రింద ఉన్న స్వాధిష్టానము నుండి అగ్నిని కూడా చింతాకాశంలోనికి చేర్చి కామదేవుని యొక్క నేతిదారులతో హోమము చేయాలి. అనగా సర్వ వాసనను విడిచి శివోహం అనే మహావాక్యము యొక్క అర్థమును అనుభవమునకు తెచ్చుకోవాలి, పరమానందమును పొందాలి. సమయాచారంలో జపము, హోమము, బాహ్య పూజ ఉండవు, అన్నీ హృదయ కమలంలోనే అనుష్ఠించాలి. చింతామణి అంటే చింతించే మనస్సు, గుణం అంటే రూపము. మనస్సులతో చింతించే అక్షమాలలు గలవారు వారు. వారు మనస్సు చేత వర్ణమాలను భావిస్తూ మూలాధార చక్రం నుండి బ్రహ్మరంధ్రం వరకు కుండలిని రూపంగా భావించి స్థిరాసనంలో కూర్చుండి వాసనాధర్మ ధర్మానుబద్ధ స్నేహ పరంపరను సోహం అనే శివాగ్నిలో పూర్ణాహుతి చేసి అంతర్యాగ పరాయణులై దేవిని సేవిస్తారు. ఇక నాలుగోది ఏంటంటే, ఈ విషయాన్ని మరికొంత వివరంగా శ్రీ శ్రీయానందనాథుడు అనే పేరు గల శ్రీ ఈశ్వర సత్యనారాయణ శర్మ గారు ఇలా వివరించారు. మితిలేని మహాభోగాన్ని అనగా మోక్షమును స్వాదింపగోరిన పుణ్యాత్ములు క ఏ ఈ ల హ్రీం మొదటి తెగగాను, హ స క హ ల హ్రీం రెండవ తెగగాను, స క ల హ్రీం మూడవ తెగగాను కూర్చి మంత్రాన్ని జపిస్తారు. కోరగానే సమస్తమైన కోరికలను ఇచ్చి చింతామణి గుడికల వంటి ఆకారము నుండి క్షకారము వరకు ఉండే మాతృకావర్ణమాలను ఓంకారంతో ప్రారంభించి నమఃతో ముగిస్తూ మంత్రములను జపిస్తారు. అనగా ఓం క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం నమః అని జపిస్తారు. జపము చేసే సమయంలో శివాగ్ని యందు అనగా బైందవ స్థానము అని పిలువబడే సహస్రారంలో త్రికోణమని పేరు గల శివాగ్ని యందు అనగా చిదగ్నికుండ మందు బహువిధ సంస్కారములని కామధేనువు యొక్క నేతిధారలను హోమము చేస్తారు. అనగా సర్వవిధ వాసనలను శివాగ్ని యందు అర్పిస్తారు. అప్పుడు సాధక జీవుడు వాసనలు లేనివాడై శివోహం అనే మహా వాక్యము యొక్క అర్థాన్ని అనుభవిస్తాడు. సాధకుడు స్వాధిష్టానం వద్ద ఉండే అగ్నిని రేపి బైందవ స్థానమైన త్రికోణమునందు చేర్చి అక్కడ సురభి ఘృతధారలతో రేల్చుట అనగా సర్వ వాసనను తొలగించుకుని శివోహం అనే మహా వార్ధక్య బోధనతో పరమానందాన్ని పొందుతాడు. ఇదే అంతర్యాగము. ఇక్కడ మహాభోగం అనే దానికి సాధకుని అధికారాన్ని బట్టి సర్వసౌఖ్యానుభవం అని కానీ యోగులు పొందే పరమానందము కానీ అని అర్థము గ్రహించాలి. విశేష చర్చా విషయం. ఇక్కడ 32వ శ్లోకానికి అర్ధ తాత్పర్యాలు కాది విద్యాపరంగా వ్రాయడం జరిగింది. దాని ప్రకారంగా పంచదశి మంత్రమనగా క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం అనేది. 32వ శ్లోకానికి మరికొందరు హాది విద్యాపరంగా వ్యాఖ్యానిస్తున్నారని దాని ప్రకారంగా పంచదశి మంత్రం అనగా హ స క ల హ్రీం స హ హ స క హ ల హ్రీం స క ల హ్రీం అవుతుందని 32వ శ్లోకంలో వివరించడం జరిగింది. పై రెండు రకాలుగా చెప్పిన మంత్రాల్లో చిన్న తేడా ఉంది. ఇది కాది విద్యలోని మొదటి క ఏ ఈ అనే మూడు అక్షరాలకు హాది విద్యలో హ స క అనే వర్ణాలు ఉన్నాయి. అదే రెండింటికి ఉన్న తేడా. 32వ శ్లోకాన్ని హాది విద్యగా చెప్పేవారు 33వ శ్లోకానికి ఈ క్రింది రకంగా అర్థం చెప్తూ ఉన్నారు. స్మరం యోనిం లక్ష్మి అనే వాటికి స్మరం అనగా క అని, యోనిం అనగా ఏ అని, లక్ష్మి అనగా ఈ అని అర్థం చెప్పి వారు 32వ శ్లోకంలో చెప్పిన హాది విద్యలోని మొదటి మూడక్షరాలైన హా సా క అనేవి తీసివేసి ఇందులో చెప్పిన క ఏ ఈ అనే వాటిని చేర్చి క ఏ ఈ ల హ్రీం హ స క ల హ్రీం స క అని కాది విద్యాపరంగా దీనికి అర్థము చెప్పారు. అంటే వీరి దృష్టిలో 33వ శ్లోకము ఆది విద్యకు సంబంధించినది అని అర్థం. ఈ 33వ శ్లోకము కాది విద్యా సంబంధము. వీరు శంకరాచార్యుల వారికి హాది విద్య అంటే ఇష్టమని చెప్తూ ఉన్నారు. దీనికి సాక్ష్యంగా వీరు సౌందర్యలహరిలోని మొదటి శ్లోకము శివశక్త్యాయుక్త అని ప్రారంభపడిందని, దానిలో శివ అంటే హ, శక్తి అంటే స అనగా హ సలతో ప్రారంభమైన హాది విద్యను గూర్చి మొదటి శ్లోకంలోని శంకర్లు పేర్కొన్నారని చెప్తూ ఉన్నారు. ఏదేమైనా హాది కాది విద్యల గురించి తెలుసుకోవడం ముఖ్యము. ఉపాసనాపరులు గురువుల నుండి మిగిలిన విషయాలు గ్రహించాలి. ఇక మనము 33వ శ్లోకము గురించి అయితే విన్నాం కదా, అర్థాలు వివరాలు అన్నీ కూడా అయితే విన్నాము. అయితే ఎన్ని రోజులు జపం చేయాలి, ఎన్నిసార్లు జపం చేయాలి అనేటువంటి విషయము విందాం. 45 రోజులు అయితే పారాయణ అయితే చేయవలసి ఉంటుంది. రోజుకి 1000 సార్లు అయితే శ్లోకము పారాయణ అయితే చేయాలన్నమాట. నైవేద్యము పెసరపప్పు అన్నము, పెసరపప్పు తెచ్చిన అన్నం అయితే అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టవలసి ఉంటుంది. తేనె కూడా అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. శ్లోక పారాయణ ఫలము విన్నాం కదా, ధనలాభము వస్తుందని చెప్తున్నారు. ఎవరికైనా ఎటువంటి ధనము కావాలి, మాకు ధనం లేక బాధపడుతూ ఉన్నా, మాకు దరిద్రంలో బాధపడుతూ ఉన్నా, అమ్మ మాకు ధనాన్ని ఇప్పించు తల్లి అని చెప్పి మన అమ్మకి ప్రార్థించుకుని ఈ శ్లోకంతో కనుక పారాయణ అయితే చేసినట్లయితే ధనలాభము, అధిక ధనలాభం వస్తుందని చెప్తూ ఉన్నారనమాట. అమ్మవారికి మనము ప్రార్థించినట్లయితే ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే అమ్మ మనకి ధనము అనుగ్రహిస్తుందని చెప్తూ ఉన్నారు. ఇంతటితో 33వ శ్లోకం అయితే పూర్తయింది. తర్వాత 34వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.